సాధారణంగా ఏదైతుందో అన్ని పార్టీలను ఎందుకంటారే, అన్ని పార్టీలు ఎందుకంటారు?
BRS, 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 BRS.
మరి అన్ని పార్టీలు అంటే ఏంటి?
Okay, BRS.
నా దృష్టిలో ఏదైతుందో వాస్తవంగా అంటే ఒక విధంగా అది అవకాశవాదానికి నేను నిదర్శనంగా భావిస్తాను చెప్పాను. ఏ రాజకీయ పార్టీ అనేది సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాటం చేయాలి, పని చేయాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డది, 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది, 65% సభ్యులతో సుస్థిర ప్రభుత్వం ఏర్పడ్డది. నన్ను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ 5 సంవత్సరాల కొరకే కాకుండా రాబోయే కాలంలో కూడా తిరిగి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఆలోచన చేసి అమలు చేయబడే కార్యక్రమాలు చెప్పంటారు. వాస్తవంగా ఇప్పుడు మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు విధంగా మాట్లాడదాం అనుకోండి, నేను మీరు చేపడుతున్న కార్యక్రమాల గురించి ఇప్పుడు అడిగే వరకల్లా అంటే ఉన్న పరిస్థితుల్లో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఉంది ఇక్కడ. అంటే యాజ్ అ కాంగ్రెస్కి ఏదైతుందో మాకు ఇతరులను చేర్చుకోవాల్సిన అవసరం ఉందని నేనైతే భావించానని చెప్పాను. ప్రభుత్వం సుస్థిరంగా ఉన్నది కాబట్టి సరే, ఎవరైనా స్థానిక పరిస్థితులు, వారి యొక్క వ్యక్తిగత ఆలోచన విధానం, దాన్ని మరి నేనేం చెప్పలేను. కానీ as it is Congress party మాత్రం సుస్థిరంగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏదైతే ఎన్నికలు చేసిన వాగ్దానాలే కానీ, సంక్షేమ కార్యక్రమాలు అమలే కానీ, ఈ 5 సంవత్సరాల కొరకే కాకుండా మేము తిరిగి కూడా ఏదైతుందో రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి ఒక 2 దశాబ్దాలు 20 సంవత్సరాల కాలం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కొనసాగుతుందని చెప్పాలి.
ప్రాంతానికి చెందిన జిల్లాలోని ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉన్నారా?
నాకు తెలియదు బాబు, నాకు తెలియదు, నాతో టచ్ లేరు. అటువంటి ప్రోత్సహించేటోడు కూడా కాదు, అటువంటి నేను ప్రోత్సహించేటోడు కూడా కాను అంటున్నా. మాకు మేము కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉందని చెప్పని భావిస్తున్నాం. మేము మొన్న ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకున్నప్పటికీ ఇలా మేము అంటే బీజేపీతో పోటాపోటీగా మేము నిలబడ్డాం. బీజేపీతోని మేము పోటాపోటీగా నిలబడ్డామని చెప్పాం. మేము శాసనసభ ఎన్నిక కంటే పార్లమెంట్ ఎన్నికల్లో మా ఓటు శాతం పెరిగింది. ఇక్కడ సాధారణ కొన్ని ప్రాంతాలలో శాసనసభ కంటే పార్లమెంట్లో ఓటు శాతం తగ్గింది.
నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్న జరిగిన కేబినెట్ మంత్రివర్గ సమావేశం లోపల యావత్ తెలంగాణ ప్రజానికానికి ఏదైతే రైతాంగానికి ఇచ్చిన మాట ఆగస్టు 15వ తారీఖు లోపల 2 లక్షల రూపాయలు ఏకకాలం రుణమాఫీ యొక్క నిర్ణయాన్ని తీసుకుంటాన్ని పెద్దలు జిల్లా కాంగ్రెస్ పార్టీ, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లోపల వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తున్నాము జగిత్యాల జిల్లా రైతాంగం పక్షాన. ఈరోజు ఏదైతే ఒక ముఖ్యమంత్రి హోదాలో పట్ల వారు ఇచ్చిన మాట 100కి 100% క్యాబినెట్లో పెట్టి మంత్రివర్గం యొక్క ఏకగ్రీవ తీర్మానంతో నిర్ణయం తీసుకొని సుమారు 31,000 రూపాయలు రుణమాఫీ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు వారు. రైతు చల్లగుంటే రాజ్యం చల్లగుంటుంది. రైతు అండగా ఈ కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో లోపట రైతుకు అండగా ఉండే విధంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినటువంటి అనేక రైతులకు విషయంలో అనేక విషయాల విషయంలో ఈ జిల్లాకు సంబంధించిన రైతు పక్ష మేమందరం కూడా వారికి అండగా ఉండే విధంగా మొన్న జరిగిన వడ్ల కొనుగోలు విషయంలో కూడా ఎక్కడా ఇబ్బంది జరగకుండా వడ్ల కొనుగోలు విషయంలో కూడా ప్రత్యేకంగా జిల్లాకు సంబంధించిన యంత్రాంగం కూడా పనిచేసే విధంగా మేము జీవన్ రెడ్డి గారి దగ్గరుండి రైతులకు నిమిష నిమిషము ఎక్కడ ఏ సెంటర్ ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము అలా అండగా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం ఇచ్చిన మాట అమలు చేసే విధంగా అటు రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, మల్లికార్జున ఖార్గే గారు కానీ తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి మాట అమలయ్యే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన నిర్ణయం తీసుకున్న భాగంగా నిన్న రైతు రుణమాఫీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దానికి గాను జగిత్యాల జిల్లా ఉన్నటువంటి 18 మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్ద ఎత్తున ప్రతి మండలంలో మరి వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి పెద్దలు జీవన్ రెడ్డి గారు మేము పిలుపునియడం జరుగుతుందన్న విషయాన్ని మా జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరూ కూడా మేము గుర్తు చేస్తున్నాము. దయచేసి మా మిత్రులందరూ కూడా మనం ఏదైతే ఆపోజిషన్లో 10 సంవత్సరాలు రాజ్యమేలినటువంటి టీఆర్ఎస్ పార్టీ వారు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాన్ని ఏది అమలు చేయకపోగా.